ఇద్దరూ సమానంగా ప్రేమించారు, ఇద్దరూ బాగా చదివే వాళ్ళే. మరి స్వప్న ఎందుకు విశాల్కి దగ్గరైంది? ఎందుకు సంతోష్ను ఇష్టపడట్లేదు? ఆవేశంలో రగిలిపోతున్న సంతోష్ ఏం చేశాడు?
ఎవరైనా మంచి పనులు చేస్తుంటే ఆటోమేటిక్గా వాళ్ల పట్ల అభిమానం పెరగడం సహజం. విశాల్ విషయంలో కూడా అదే జరిగింది. అతనిలోని మంచి లక్షణాలు స్వప్నను ఆకర్షించాయి. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. స్వప్న విశాల్ను ప్రేమించడం ఇష్టం లేని సంతోష్ ఎలాగైనా ఆమెను దక్కించుకోవాలనుకున్నాడు. అందుకోసం స్వప్న అన్నయ్య హేమంత్ను లైన్లో పెట్టాడు. అతనికి క్లోజ్ అయ్యాడు. వీకెండ్ పార్టీలకు తీసుకువెళ్తూ లగ్జరీ లైఫ్ అలవాటు చేశాడు. ఓ రోజు కాస్త టెన్షన్ పడుతూ తాను స్వప్నను ప్రేమిస్తున్నానని చెప్పాడు. ఒక్క క్షణం సంతోష్ వైపు కోపంగా చూసిన హేమంత్ వెంటనే పకపకా నవ్వేశాడు. ఈ మాట చెప్పడానికి ఎందుకురా ఇంత భయపడుతున్నావు? నా చెల్లంటే అంతిష్టమా? ఓకే, లవ్ చేసుకో, మన స్టడీస్ అయిపోగానే నేనే దగ్గరుండి మీ మ్యారేజ్ జరిపిస్తా అని మాటిచ్చాడు. హేమంత్ మాటిచ్చినా సంతోష్కి మనశ్శాంతి లేదు. ఇలాగే ఊరుకుంటే ఏదో ఒక రోజు వాళ్ళిద్దరూ లేచిపోతారు. ఎలాగైనా సరే వాళ్ల మధ్య చిచ్చు పెట్టాలి అనుకున్నాడు. రేయ్, నువ్వేమో మాటిచ్చావు, మీ చెల్లేమో విశాల్ గాడితో ఇష్టారాజ్యంగా తిరుగుతోంది, ఇదేం బాలేదురా అన్నాడు. ఎందుకురా టెన్షన్ పడతావు, నేను చూసుకుంటా కదా, ఇకపై వాడితో తిరగకుండా మా చెల్లికి వార్నింగ్ ఇస్తా సరేనా అని సర్ది చెప్పాడు హేమంత్.
ఏయ్, ఏంటా విశాల్తో తిరుగుతున్నావు? వాడి సంగతి నీకు తెలీదు, పైకి కనిపించేంత మంచోడేం కాదు వాడు. వాడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెల్లెల్ని హెచ్చరించాడు. సరేనని తల ఊపిన స్వప్న ఆ మాటల్ని లైట్ తీసుకుంది. మళ్లీ ఎప్పట్లాగే విశాల్తో తిరగసాగింది. ఈ విషయమై సంతోష్ మళ్లీ పంచాయతీ పెట్టాడు. ఓ పంచేద్దాం, ఈసారి వాడికి వార్నింగ్ ఇద్దాం అన్నాడు హేమంత్. మర్నాడు విశాల్ని కలిసి, రేయ్, నువ్వేదో మంచి ఫ్రెండ్ అనుకుంటే నువ్వు చూస్తే మా చెల్లితో తిరుగుతున్నావు, ఇది కరెక్ట్ కాదు, ఇకపై దాంతో మాట్లాడడం చూశానా అన్నాడు. అది కాదురా హేమంత్, ఇన్నాళ్లు నీకెలా చెప్పాలో అర్థం కాలేదు. తనంటే నాకు ఇష్టం, నేనంటే తనకు ఇష్టమే అని చెప్పబోతుంటే, చాలు ఇంకేం చెప్పకు, ఏంటి ప్రేమ, ఫ్రెండువు కదా అని వదిలేస్తున్నా, అదే ఇంకెవడైనా అయ్యుంటేనా అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్లిపోయాడు హేమంత్. ఈ ఘటన తరువాత వాళ్ల మధ్య లవ్ మరింత బలపడిపోయింది. విశాల్ని ఇంటికి తీసుకొచ్చి అమ్మా నాన్నల ముందే ఎంతో చనువుగా మాట్లాడసాగింది స్వప్న.
విశాల్ క్లవర్ స్టూడెంట్ కావడంతో ఆమె పేరెంట్స్ కూడా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఇదంతా చూసి హేమంత్ కు ఒళ్లు మండిపోయింది. వాళ్ల ప్రేమ వ్యవహారాన్ని పేరెంట్స్ కి చెప్పాలనుకున్నాడు. కానీ ఆ లవ్ స్టోరీకి తనే బ్రేక్ వెయ్యాలనుకుని సైలెంట్ అయ్యాడు. కోట్ల ఆస్తి ఉన్న సంతోష్ కి నా చెల్లెల్నిచ్చి చేస్తే రిచ్ లైఫ్ స్టైల్ అనుభవించొచ్చనుకున్నాడు హేమంత్. అమ్మా నాన్నలకు ఒక్క మాట కూడా చెప్పకుండానే పెద్ద మనిషిలా తనే అన్ని ఫిక్స్ చేసుకున్నాడు. కానీ తను అనుకున్నట్లు జరగకపోవడంతో తట్టుకోలేకపోయాడు. విశాల్పై కక్ష కట్టాడు. మర్నాడు సంతోష్ని కలిసిన హేమంత్, అరే ఆ విశాల్ గాడు నా చెల్లిని వదలట్లేదురా, వాడినేదో ఒకటి చెయ్యాల్సిందే, ఏమంటావ్ అని అడిగాడు. నీకు నేనెప్పుడో చెప్పా, విన్నావా? నా చెల్లిని కంట్రోల్ చేస్తా కంట్రోల్ చేస్తా అన్నావు, ఇప్పుడేమైంది? సరే ఇప్పటికైనా నీకు విషయం అర్థమైపోయింది కదా, మనిద్దరం బావా బావమరుదులం అవ్వాలంటే వాడే అడ్డు, లేపేద్దామా అన్నాడు. అమ్మో చంపేయడమా, ఇంకేమైనా ఉందా? వద్దురా బాబు, అంత పని మాత్రం చేయొద్దు భయపడుతూ అన్నాడు హేమంత్. సరే నీ కర్మ, కోటేశ్వరుడైన బావను మిస్ అవుతున్నావు, లగ్జరీ లైఫ్ స్టైల్ వద్దనుకుంటే నేనేం చేయను అంటూ ఆశలు రేకెత్తించాడు సంతోష్. హేమంత్ ఆలోచిస్తుంటే, చూడు నువ్వేం ఆలోచించకు, వాణ్ణి ఏం చేయాలో ఎలా చేయాలో నేను చూసుకుంటా, జస్ట్ నువ్వు పక్క నుండి చాలు అంటూ తన ప్లాన్ చెప్పాడు సంతోష్. అయిష్టంగానే దానికి ఓకే చెప్పాడు హేమంత్. ప్లాన్ ప్రకారం కాలేజీలో ఒంటరిగా చదువుకుంటున్న విశాల్ని కలిసిన సంతోష్ పార్టీ ఇస్తున్న పద పద అంటూ ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చావు అంటే, ఇక్కడే పార్టీ ఇచ్చేది, బిర్యానీ ప్యాకెట్స్ తెమ్మని హేమంత్ గాడికి చెప్పాను, వాడింకా రాలేదు, వచ్చేస్తాళ్లే అన్నాడు. మర్డర్ ప్లాన్ అనగానే భయపడిన హేమంత్ అక్కడికి రాలేదు. కాసేపు అతని కోసం ఎదురు చూసిన సంతోష్ తానొక్కడినే మర్డర్ చేయాలని డిసైడ్ అయ్యాడు.
విశాల్ ఎటో చూస్తుంటే వెనుక నుంచి కర్రతో తలపై గట్టిగా కొట్టాడు. అంతే, ఆ దెబ్బకు విశాల్కు దిమ్మ తిరిగినట్లయింది. గిలగిలా కొట్టుకుంటూ కింద పడిపోయాడు. సంతోష్కి భయమేసింది. తానెంత పెద్ద తప్పు చేసింది అర్థమైంది. టెన్షన్ పడుతూ అక్కడి నుంచి పారిపోయాడు.
నిన్న మొన్నటి దాకా బెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడో బద్ద శత్రువులు అయ్యారు. సంతోష్, హేమంత్ చేతులు కలిపి దారుణానికి తెగపడ్డారు. ప్రేమతో స్వప్న మనసు గెలుచుకోవాలనుకున్న విశాల్ అనూహ్యంగా వాళ్లకు టార్గెట్ అయ్యాడు. మరి తర్వాత ఏమైంది? నేరం చేసిన సంతోష్, అందుకు ప్రేరేపించిన హేమంత్ ఏం చేశారు? స్వప్న ఎలా రియాక్ట్ అయింది?